అలా చక్కగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది ఆ తల్లి. ఇక పదకొండవ రోజు బారసాల మహోత్సవం, నామకరణములు జరిపిస్తున్నారు. నామకరణములు అంటే పేర్లండి. చక్కగా అలా అకార ఉకారములో ఉమాదేవి అని పేరు పెట్టారు. పర్వతరాజు పుత్రిక కనుక పార్వతీదేవి అని పేరు పెట్టారు. గౌరీ అని, శైలజ అని పేర్లతో పిలుస్తున్నారు ఆ తల్లిని. అలా మరి ఈ ఎప్పుడైతే పార్వతి అని, గౌరీ అని, శైలజ అని పేర్లతో పిలుస్తున్నారు అమ్మవారిని కనుక అలా పార్వతీ అమ్మవారి యొక్క జననం అన్నటువంటి సత్కథ చక్కగా మరి మాకు తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్యుల వారి ప్రాజెక్టు నుంచి ఈ హరికథ ఆ అవకాశం కల్పించినటువంటి వారు అన్నమాచార్యుల వారి ప్రాజెక్టు డైరెక్టర్ గారు అయినటువంటి మేడసాని మోహన్ సార్ వారికి, తర్వాత మరి లతా మేడం వారి ఆధ్వర్యంలో, అంతేకాదు హేమావతి మేడం గారు, లావణ్య మేడం గారు, మేడం డ్యూటీలు అవ్వలేదండి అనగానే వారు అప్పటికప్పుడు మంచి మనసు కలిగినటువంటి వాళ్ళు ఆ ఇరువురు అందరూ కూడా చక్కగా అందరూ బాగుండాలి, అందరికీ డ్యూటీలు కావాలి, అప్పటికప్పుడు వారు ఎంతో చక్కగా ఆ డ్యూటీలు వేసి అందరినీ మరి ఎవరు బాధపడకూడదు అన్నటువంటి ఉద్దేశం చేత మహా ఉగ్రుడై కరుడు విస్ఫులింగంబులు రాల విశాల వక్షుడకు వీరభద్రుడు అపరప్రళయ రుద్రుడై భృకుటి చిట్లించి అగ్నిగుండం వలె మండుచున్న అరుణ కాంతి కలిగిన అక్షురుని చూచుచూ కురులు విరియబోసుకొని భయంకరమైనటువంటి కేకలు వేస్తున్నాడు. శరభ శరభ అక్షరభ శరభ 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 అక్షరభ శరభ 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 అక్షరభ శరభ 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 అక్షరభ శరభ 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 శరభ. అలా వికటహాసము చేస్తూ అలా ఎప్పుడైతే శివతాండవము చేస్తూ ఉన్నటువంటి ఆ తరుణంలో ఆ జటను నేలకు విసిరాడండి. అందు నుండి వీరభద్రుడు జన్మించాడు. ప్రళయకాల ప్రభంజనుడైన వీరభద్రుని చూచి.